నమస్తే, welcome to CM Times News. రెండు తెలుగు రాష్ట్రాలలో CM times news channel ఏర్పాటు చేయడం మంచి పరిణామమని టీడీపీ నాయకులు యడ్లపల్లి రాంబ్రహ్మం అన్నారు. సీనియర్ జర్నలిస్ట్ మందా రామారావు ఏర్పాటు చేయడం సంతోషదాయకమని యడ్లపల్లి రాంబ్రహ్మం అన్నారు. అంజలి granite exporter Nagamalleswara Rao CM times news channel శుభాకాంక్షలు తెలిపారు. సీనియర్ జర్నలిస్టుగా ఎంతో అనుభవం ఉన్న ఎం రామారావు ఆధ్వర్యంలో ఈ సీఎం టైమ్స్ ఛానల్ రావటం మంచి పరిణామం. ఈ ఛానల్ ద్వారా మంచి రావాలన్నారు నాగమల్లేశ్వరరావు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా మనకి చీమకుర్తి ప్రాంత ప్రజలందరికీ సుపరిచితుడైన మన మంద రామారావు, సీనియర్ జర్నలిస్టు, CM times అనే నూతన యూట్యూబ్ ఛానల్ని ప్రారంభించటం శుభపరిణామం. రామారావు గారి జర్నలిజంలో ఏ విధంగా ఇంతకుముందు గతంలో ముందుకు సాగిపోయాడో, అదేవిధంగా ఇంకా మంచి మంచి విషయాలను ప్రజలకు తెలియజేస్తూ, మన ప్రాంతానికే కాకుండా జిల్లా ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి ముఖ్యంగా సేవలు అందించాలని కోరుకుంటూ, CM times videos అందరూ వీక్షించాలని, ఈ యూట్యూబ్ ఛానల్ సక్సెస్ కావాలని, రామారావు గారి ఆకాంక్ష నెరవేరాలని, ప్రజలకి అందుబాటులో ఉండి ప్రజలకు సంబంధించిన కార్యక్రమాల్లో చురుగ్గా విషయాలన్నీ తెలియచేస్తూ పరిజ్ఞానం పెంచుకునే విధంగా కొన్ని కొన్ని కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలు రామారావు గారు చేయాలని కోరుకుంటూ, సీఎం టైమ్స్ ఛానల్కు బెస్ట్ విషెస్ తెలియజేస్తూ, శుభాకాంక్షలు తెలియజేస్తూ, thank you.
News channel start చేస్తున్న రామారావు గారికి ఆల్ the best. ఈ ఛానల్ తెలుగు ఉమ్మడి రాష్ట్రాల్లో బాగా సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను.
Okay sir, thank you.